అందరికీ నమస్తే. ప్రస్తుతం తిరుపతిలో ఉన్నాము. తిరుపతిలో బస్టాండ్ సత్యవేడు వెళ్ళేటటువంటి బస్టాండ్, తిరుపతి నుండి సత్యవేడు వెళ్ళేటువంటి బస్సు ఇది. నాగులాపురం మీదుగుండా సత్యవేడు అంటే మనం లాస్ట్ ఊరు వచ్చేసి సురుటుపల్లి, మనం వెళ్ళేటువంటి సురుటుపల్లి లాస్ట్ ఊరు. అక్కడికి శ్రీ పల్లి కొండేశ్వర స్వామి ఆలయాన్ని చూసుకుని ఈ యొక్క వీడియోని ముగిద్దాము. శ్రీ పల్లి కొండేశ్వర స్వామి సురుటుపల్లి ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లా సురుటుపల్లి గ్రామంలో ఉన్నటువంటి ఉన్నటువంటి అతి పురాతనమైనటువంటి శైవ క్షేత్రం ఇదనమాట. ఇప్పుడు మనం వెళ్ళేది. ఇక్కడ శివుడు లింగ రూపంలో కాకుండా శరీర రూపం అంటే శ్రీ మహావిష్ణువుల అమ్మవారి ఒడిలో పడుకొని ఉన్నటువంటి భంగిమలో కనిపిస్తాడు. దేవతలు రాక్షసులు పాల సముద్రాన్ని మదించినప్పుడు, అంటే అంతకుముందు ఇక్కడ మత్స్యావతారం అని మనకి జరిగి ఉన్నది. మత్స్యావతారం, శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం. ఆ యొక్క సముద్రం అంటే ఈ యొక్క ఏరియా మొత్తం కూడా సముద్రంతో నిండి ఉందన్నమాట. అది మనం మత్స్యావతారం గురించి చెప్పుకునేటప్పుడు నాగులాపురం గురించి చెప్పుకున్నాము. అయితే ఈ ఏరియా మొత్తం అంతకుముందు సముద్రంతో నిండి ఉంది. ఆ యొక్క సముద్రం దేవతలు రాక్షసులు పాల సముద్రాన్ని మదించినప్పుడు పుట్టినటువంటి విషాన్ని లోకహితం కోరి శివుడు ఆ విషాన్ని తన గొంతులో దాచుకుంటాడు. అప్పుడు అతనికి కలిగినటువంటి కొంత నిస్పృహ కారణంగా సొమ్మసిల్లి ఈ యొక్క ప్రదేశంలో కొంతసేపు ఆగి విశ్రాంతి తీసుకున్నాడని శివపురాణం చెబుతుంది. ఈ యొక్క సురుటుపల్లి మనం పుత్తూరు, మనకి కాళ్ళు చేతులు విరిగినప్పుడు కట్లు కట్టించుకుంటాము. పుత్తూరు ఆ యొక్క ఊరు గుండా వెళ్ళవలసి ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం మనం ఇక్కడికి ఆలయం దగ్గరికి వచ్చున్నాము. సురుటుపల్లి ఆలయం. ఇక్కడ ఉన్నటువంటి శివుని పేరు శ్రీ పల్లి కొండేశ్వర స్వామి. సురులు అంటే దేవతలు. ఆ యొక్క దేవతలు అందరూ వచ్చి సొమ్మసిల్లి ఉన్నటువంటి శివుణ్ణి పలకరించేందుకు ఇక్కడ వచ్చినందున సురులు పేరు మీద సురుటుపల్లిగా ఈ ఊరికి పేరు వచ్చింది. అప్పటి నుండి శివుడిని నీలకంఠుడుగా అని నామకరణం కూడా వచ్చింది. నీలకంఠుడు అంటే కంఠం అంటే గొంతు నీలంగా మారిపోయిందనమాట. శ్రీ మహావిష్ణువు ఆ యొక్క విషం శివుడు గొంతులోకి వెళ్లకుండా, కడుపులోకి వెళ్లకుండా గొంతులోకి ఉంచి అలాగే ఉండిపోయేటట్టుగా చేస్తాడు. ఆ విధంగా శివుడు ఆ యొక్క శరీరంలోకి వెళ్లకుండా గొంతులో ఉన్నటువంటి ఆ యొక్క విషం నీలంగా మారిపోతూ ఉంటుంది. శివుని గొంతులోకి ప్రవేశించి శ్రీ మహావిష్ణువు అలా చేయడం వల్ల అప్పటి నుండి శివునికి ఈ విధంగా నీలంగా మారినటువంటి గొంతు నీలకంఠుడుగా పేరు వచ్చిందని చెప్పి శివపురాణం చెబుతుందన్నమాట. ఈ సురుటుపల్లి నుంచి ఒక కిలోమీటర్ కనుక మనం ఇంకా ముందుకు వెళితే మనకి తమిళనాడు రాష్ట్రం వచ్చేస్తుంది. ఇక్కడ ఏరియా చాలా పెద్దదిగా ఉన్నది. ఇక్కడ తిరుపతి నుండి డెబ్బై మూడు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇక్కడ నుంచి నాగులాపురం అయితే ఇక్కడ నుంచి పదకొండు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇప్పుడు మనం గుడి చుట్టుపక్కల వాతావరణం చూస్తున్నాము. గుడి లోపల మనకి వీడియో తీయడానికి అనుమతి ఎవరు కాబట్టి బయట ఉన్నటువంటి వాతావరణాన్ని, అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క చరిత్రని అక్కడ వాళ్ళు బోర్డు రూపంలో ఏర్పాటు చేస్తున్నారు. అవి మనం చూసుకొని బయలుదేరటం జరిగింది. ఈ యొక్క ఆలయాన్ని పదమూడు వందల నలభై నాలుగు నుంచి పదమూడు వందల నలభై ఏడు వరకు విజయనగర ఆ యొక్క విజయనగరాన్ని పరిపాలించినటువంటి రాజులు హరిహర బుక్కరాయలు వారి చేత నిర్మించడం జరిగింది. ఓకే, మనం ఇక్కడ నుంచి మళ్ళీ బయలుదేరదాము. ఈసారి వచ్చేటటువంటి వీడియోలో నాగులాపురం శ్రీ మహావిష్ణువు మత్స్యావతారంలో మొదటిసారిగా అక్కడ అవతరించినటువంటి ప్రదేశానికి వెళదాము. అక్కడ పక్కనే సొరకాయల స్వామి సొరకాయల స్వామి ఆ యొక్క ఆలయాన్ని కూడా వచ్చేటువంటి వీడియోలో చూద్దాము. ప్రస్తుతం మనం ఉన్నాము సురుటుపల్లి. సురుటుపల్లి యొక్క ఊరు మనకి అంటే ఇక్కడ నుంచి సత్యవేడు, తిరుపతి నుండి సత్యవేడు వెళ్ళేటటువంటి బస్సు ఎక్కి మనం నాగులాపురాన్ని దాటి వచ్చి ఇక్కడ లాస్ట్ ఊరు సురుటుపల్లి, ఇక్కడ పల్లి కొండేశ్వర స్వామి ఆలయాన్ని చూసుకుని మళ్ళీ తిరుగు ప్రయాణం అయ్యి మధ్యలో ఉన్నటువంటి నాగులాపురాన్ని చూసుకొని అక్కడి నుంచి మళ్ళీ మనం తిరుపతి వెనక్కి వెళ్ళిపోవడం జరిగిందనమాట. ఇదంతా కూడా ఇప్పుడు మనం చూస్తున్నాము ఆలయం చుట్టుపక్కల ఉన్నటువంటి వాతావరణం. ఇక్కడ శివుడు లింగ రూపంలో కాకుండా మనకి అమ్మవారి ఒడిలో శ్రీ మహావిష్ణువుల పడుకొని ఉండడం అనేది ఎక్కడ జరిగి ఉండదు. ఈ యొక్క ఆలయంలో మాత్రమే ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ మనం ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. Thank you. Bye.